కీర్తనల గ్రంథము తొంభై ఏడవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు యహోవా రాజ్యము చేయుచున్నాడు భూలోకము ఆనందించునుగాక సంతోషించును సంతోషించునుగాక మేఘాంధకారములు ఆయన చుట్టూనుండును నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారము అగ్ని ఆయనకు ముందు నడుచుచున్నది అది చుట్టూనున్న ఆయన శత్రువులను కాల్చివేయుచున్నది ఆయన మెరుపులు లోకమును ప్రకాశింపజేయుచున్నవి భూమి దాని చూచి కంపించుచున్నది యహోవా సన్నిధిని సర్వలోకనాధుని సన్నిధిని పర్వతములు మైనము వలె కరుగుచున్నవి ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది సమస్త జనములకు ఆయన మహిమ కనబడుచున్నది వ్యర్థ విగ్రహములను బట్టి అతిశయపడుచు చెక్కిన ప్రతిమలను పూజించు వారందరూ సిగ్గుపడుదురు సకల దేవతలు ఆయనకు నమస్కారము చేయను యహోవా సియోను నివాసులు ఆ సంగతి విని నీ న్యాయ విధులను బట్టి సంతోషించుచున్నారు యోధా కుమార్తెలు ఆనందించుచున్నారు ఎలేనగా యహోవా భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడివై ఉన్నావు సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు యహోవాను ప్రేమించు వారిలారా చెడుతనమును అసహ్యించుకొనుడి తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును నీతిమంతుల కొరకు వెలుగును యదార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి నీతిమంతులరా యహోవయందు సంతోషించుడి ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి ఇంతటితో కీర్తనల గ్రంథము తొంభై ఏడవ ఉన్న పన్నెండు వచనములు పూర్తి చేయబడినవి